ఉండి బాబాతో అంటే గురుగారితో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి, అంచేత వారు వచ్చి మాట్లాడాల్సింది కోరుతున్నాను. జై బాబా.
జై బాబా. ఆహుతులైనటువంటి అందరికీ కూడా హృదయపూర్వక జై బాబా. మొన్న నెలలోనే సంక్రాంతి ముందు వచ్చేసింది అనుకున్నాం. తీరా చూస్తే విజయవాడలో చూస్తే ఇంకో స్టెప్ ముందుకెళ్ళింది, సంక్రాంతి ముందుకు వచ్చేసింది. ఈ జనవరి ఒకటో తారీఖున మేము అందరం విజయవాడలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఛార్జింగ్ పెట్టుకుని, అందులో పెద్ద బ్యాచ్ మొత్తం అందరూ కూడా అక్కడ వచ్చారు. అందరూ కూడా బ్రహ్మాండం ఛార్జింగ్ పెట్టుకున్నాం. వారం తిరగకుండా మళ్ళీ మీ అందరితోటి ఇలా కలవడం చాలా చాలా ఆనందదాయకం. అలాగే మన పద్మనాభరాజు గారు, రాంబాబు గారు ఎప్పుడు కార్యక్రమం పెట్టుకుందామన్నా సరే వర్షం వచ్చుగాక మొన్న వచ్చి చెరువు చేసేసింది ఇక్కడ. ఇప్పుడైతే అక్కడ చెరువు చేస్తుంది, ఇక్కడ కూలింగ్ ఉంది, నిదానంగా ఉంది. అంటే మనకి ఆహ్లాదకరంగా బాబాగారు అరేంజ్ చేశారు. రేపు ఇక్కడికి రావచ్చు వర్షం, అక్కడ నెల్లూరు అయితే కొట్టేస్తుంది, గట్టిగా కొట్టేస్తుంది. మరి ఇలాంటి ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం అనంతుడైన భగవంతుడు, అవతార పురుషుడైనటువంటి భగవంతుడి గురించి, బ్రహ్మ బ్రహ్మానంద సజీవ సద్గురు అయినటువంటి సద్గురు దంపతులు ఇక్కడ ఆసీనులై ఉన్నారు. వారి గురించి చెప్పుకోవడం అంటే మరి ఇది మామూలు స్థాయి మీటింగ్ కాదు, ఇది చాలా ఉన్నతమైనటువంటి స్థాయి, పైకి కనిపించేది కాదు. అవతార పురుషుడిని స్మరించడం, సద్గురు దగ్గరికి చేరడం అంటే ఎన్నో లక్షల జన్మలో లో చేసిన పుణ్యఫలం ఉంటే తప్ప అర్హత లేకుండా వారిని దర్శించడం కానీ వారిని స్పర్శించడం కానీ జరిగే పని కాదు. అలాంటి అవకాశం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది నాకంటా కూడా చాలా సీనియర్ సీనియర్స్ ఉన్నారు. బాబా ప్రేమలో బాబా ప్రేమలో నాకంటా కూడా చాలా చాలా ఉన్నతమైన వాళ్ళు, బాబా సాహిత్యం, బాబా గురించి, గురుదేవుల గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా కొత్త వాళ్ళు నాకు ఎక్కువ కనపడుతున్నారు. అందుచేత అసలు మెహర్ బాబా ఎవరు అనే విషయాన్ని తెలియజేద్దాం అనుకుంటున్నాను, విత్ your permission. అనంత మీకు అందరికీ తెలుసండి, మళ్ళీ ఇప్పుడు నేను ఏదో వచ్చి కొత్తగా చెప్పేది ఏం లేదు. తెలియని వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటారని నా భావన. భగవంతుడు అసలు భగవంతుడు అసలు భగవంతుడు ఒరిజినల్గా ఉన్న భగవంతుడికి రూపం లేదండి, నిరాకారుడు. ఈ నిరాకార స్థితిలో ఉన్న భగవంతుడు నేను ఎవరు అనుకున్నాడు? ఎప్పుడు సంగతి? ఈ సృష్టి ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు. గతించిన అవతారాలు కానీ, సద్గురువులు కానీ, ఆధ్యాత్మిక గ్రంథాల్లో కానీ, మత గ్రంథాల్లో కానీ ఎక్కడ ఇంత వివరణ ఇవ్వలేదు. మెహర్ బాబాగా వచ్చి ఇచ్చారు. అంచేత మెహర్ బాబా గురించి ఎంతో కొంత సంక్షిప్తంగా మీరు అందరూ తెలుసుకోవాలని నా ఆశ, నా తాపత్రయం.
అనంతమైన భగవంతుడికి రూపం లేదు. ఈ రూపం లేని భగవంతుడు నేను ఎవరనుకున్నాడు. అనుకునేసరికి ఆయనలోనే ఓం ఉంది, శక్తి ఉంది, చైతన్యం ఉంది, అచైతన్యం ఉంది, సూర్యుడు, చంద్రుడు, ఇంకన్నీ మొత్తం అనంతమైన భగవంతులు ఉన్నాయి. నేనెవరై నేనెవరని అనుకునేటప్పటికి ఓము ఓం పాయింట్ ద్వారా సృష్టి మొదలైపోయింది. సృష్టి ఏ రూపంలో వచ్చింది? ముందు గాలి రూపంలో వచ్చింది. చైతన్యం వచ్చేసింది, దాని వెనకాల శక్తి. అది శక్తి లేకపోతే ఈ చైతన్యం కదలదు. కాబట్టి శక్తి చైతన్యము అచైతన్యము బయటకు వచ్చింది. ఇది ఫస్ట్ గాలిగా వచ్చింది కదా, గాలి గ ఘనీభవించి కొన్నాళ్ళకి రాళ్ళ కింద మారిపోయింది, కొన్నాళ్ళకి అందులోనే లోహాల కింద మారిపోయింది. ఈ రెండింటిలోని ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల రకాలు కూడా మనం పుట్టాము, వదిలేసాము. ఇక్కడ బజార్లోకి వెళ్తే రాళ్లలోనేమో వజ్రాలకు విలువిస్తున్నారు, లోహాల్లోనేమో బంగారము ప్లాటినంకి విలువిస్తున్నారు. మార్కెట్లోకి వెళ్తే సుమా వాటి మీద మనకి ధ్యాస ఉండకూడదు ఎక్కువ. ఎనభై నాలుగు లక్షలు ప్రయాణం చేయాలంటే అచరములు, చరాచరాలు అంటారు కదా, అచరాలు ఎనభై నాలుగు లక్షలు కొన్ని యుగాలు ప్రయాణం చేసిన తర్వాత చెట్లుగా మారాం, చరాల కింద మారాం. అంటే చెట్లు, ఇవి కనిపించే చెట్లన్నీ చరాలే. చెట్లలో ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి. అందులో ఈ మన స్త్రీలు ఇళ్లలో తులసి చెట్టుకు పూజ చేసుకుంటారు. దొంగోళ్ళు గంజాయి చెట్లు, గంధం చెట్లు, టేకు చెట్లు ఇలా అమ్ముకుంటుంటారు. చెట్లలో ఏ చెట్టు అయినా సరే, పిచ్చి చెట్టు అయినా, మంచి చెట్టు అయినా, దొరదగుండ చెట్టు అయినా, ఏ చెట్టు అయినా సరే ఒకటే. ఎనభై నాలుగు లక్షల రకాలు ఉన్నాయి చెట్లలో. అవన్నీ మనం పుట్టామండి. తర్వాత క్రిములుగా మారాం, అందులో ఎనభై నాలుగు లక్షలు, అందులో కూడా కొన్ని యుగాలు. తర్వాత జలచరములు అంటే చేపలు, అందులో కూడా ఎనభై నాలుగు లక్షలు, కొన్ని యుగాలు. తర్వాత పక్షులు ఎనభై నాలుగు లక్షలు, అందులో కొన్ని యుగాలు. తర్వాత జంతువులు ఎనభై నాలుగు లక్షలు, అందులో కొన్ని యుగాలు. ఈ రకంగా భగవంతుడిలోంచి బయలుదేరి రూపాంతరం చెంది పరిణామం చెంది ఐదు కోట్ల నాలుగు లక్షల శరీరాలు మారిన తర్వాత ఈ మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మ ఏం ఆషామాషిగా రాలేదు. భగవంతుడిలో బయలుదేరి కొన్ని యుగాలు అయిపోయింది. ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత ఇలాంటి మానవ జన్మలో ఎనభై నాలుగు లక్షలు మార్చే పునర్జన్మ క్రమంలో ఉన్నాం మనం. ఇక్కడ చేరిన వాళ్ళందరూ కూడా ఎనభై నాలుగు లక్షల చివరి దశలోకి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇక్కడ రాలేరు. ఈ ఊరు కూడా ఇప్పుడు ఈ మనం చెప్పుకున్న మాటల ద్వారా ఆలకెత్తుంటారు. రాముడు బాబా బాబా ఏమన్నారంటే, రామనామం చేసేవాళ్లే తరింతారు, నా నామం ఆలకించే వాళ్ళు తరింతారని చెప్పారు. చెట్లు, పుట్లు, పురుగులు అన్నీ కూడా ఇప్పుడు ఈ నామం ద్వారా తరించిపోతాయి. ఈ రకంగా మానవ జన్మ వచ్చిన తర్వాత ఎనభై నాలుగు లక్షల శరీరాలు మార్చే పనిలో ఉన్నాం కదా. ఒకసారి స్త్రీ అయితే ఒకసారి పురుషుడే, గట్టిగా గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు భూమి మీద ఉన్న స్త్రీలందరూ కూడా పురుషులే, పురుషులందరూ స్త్రీలు గత జన్మలో.
నెక్స్ట్ అంతే, పగల తర్వాత రాత్రి ఎలాగైతే మారుతుందో ఒకసారి అది, ఒకసారి ఇది. ఒకసారి పొట్టిగా ఉంటే ఒకసారి పొడుగు, ఒకసారి ఆరోగ్యంగా ఉంటే ఒకసారి అనారోగ్యం, ఒకసారి తెలుపు అయితే ఒకసారి నలుపు, ఒకసారి ధనవంతుడైతే ఒకసారి భేదవాడు, ఒకసారి ఆరో చదువుకున్నాడైతే చదువులేనోడు, మూగవాడైతే గాయకుడు. వాళ్ళ పాటలు పాడేవాళ్ళందరూ పోయిన జన్మలో మూగోళ్ళు, కుంటోళ్ళు అయితే పరుగులు తీసేవాళ్ళు, రాజుగారు అయితే సేవకులు, పుణ్యాత్ములు అయితే పాపాత్ములు. ఈ రకంగా మనం ఒకసారి అది ఒకసారి ఇది ప్రయాణం చేస్తూ ఆఖరికి ఏడు భూమికల ద్వారా, మీకు కొంచెం పక్క రద్దుకోండి, ఏడు భూమికలు ఆధ్యాత్మిక చైతన్య భూమికలు ఉన్నాయి. దాని గురించి మీకు కొంతమంది తెలుసు కాబట్టి తర్వాత చెప్పుకుందాం. ఈ ఏడు భూమికల ద్వారా మళ్ళీ లాస్ట్కి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అంటే భగవంతుడిలోకి వెళ్ళిపోతున్నాం. వచ్చింది భగవంతుడిలోంచి. లాస్ట్కి ప్రయాణం చేసి ప్రయాణం చేసి నేను ఎవరనుకున్నాడు ఆయన, అది నేను కాదు, అది నేను కాదు, అది నేను కాదు, అది నేను కాదని ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల శరీరాలు మారిన తర్వాత అప్పుడు సోహం అన్నాడు. సోహం అంటే అది నేనై ఉన్నాను, భగవంతుడిలో కలిసిపోతాను. ఈ రకంగా సృష్టి బిగినింగ్ గురించి, సృష్టి ఎలా పరిణామం చెంది, ఎలా పునర్జన్మ చేసి, ఎలా ఆధ్యాత్మిక ప్రయాణం చేసి భగవద్ అనుభూతిని తీసుకుంటుందనే విషయాన్ని సులభ శైలిలో మెహర్ బాబాగా వచ్చి ఇంత సులువుగా, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నా మాటలు కాదు, మెహర్ బాబా గారు చెప్పిన మాటలు. సృష్టి రహస్యాన్ని సులభ శైలిలో తెలియజేశారు. ఇప్పుడు మానవ జన్మ వచ్చింది కదా, మానవ జన్మ వచ్చేటప్పటికి కులములు ఉన్నాయా? ఎవరు పెట్టుకున్నారు కులాలు? మనం మానవుడిగా వచ్చిన పెట్టుకున్నాం. అంతకుముందు కులాలు లేవు కదా, జంతువుల దగ్గర కులాలే లేవు, పేర్లు ఉన్నాయి అంతే. ఆ కులస్తుడు ఎక్కువ, ఈ కులస్తుడు తక్కువ అని చిన్న చూపులు చూస్తున్నాం. అలా కాకుండా ప్రతివాడు ఇప్పుడు ప్రయాణం చేసింది ఎవరు? ఇప్పుడు భగవంతుడి నుంచి బయలుదేరి వచ్చింది, లాస్ట్కి భగవంతుడిలోకి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి ప్రయాణం ఎవరు చేసినట్లు? భగవంతుడు చేశాడు. దీన్ని బట్టి మీరు ఎవరై ఉన్నారు? మనం ఎవరై ఉన్నాం? భగవంతుడు తప్ప రెండోది లేదు. మరి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ? మానవ జన్మ వచ్చిన తర్వాత మనం పెట్టుకున్న ముళ్ళకంచెలు కులాలు. ఆ తర్వాత ఈ సృష్టి అంతా ఎవరు సృష్టించారు? ఆయన సృష్టించుకున్నాడు. దీని బాధ్యత ఎవరిది? ఆయనది. ఆయనకి మరి అక్కడ రూపం లేదు. అంచేత సృష్టిలో అత్యున్నతమైంది మానవ జన్మ. అంచేత ఆయన యుగానికి ఒకసారి మానవ శరీరంతో భూమి మీద అవతరిస్తాడు. సంభవామి యుగే యుగే. అలా మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆయన పేరు జొరాస్టర్. ఆయన వచ్చిన తర్వాత మనం ఏం చేసాం? మానవుడిగా వచ్చి కులాలు పెట్టేసుకున్నాం. దేవుడు యుగానికి ఒకసారి వచ్చిన తర్వాత మతం పెట్టేసుకున్నాం. మతం అంటే ఒక మూడు గోడలు ఒక షట్టర్ ఉంటే షాప్ అవుద్దా? కాదు. అందులో సరుకులు, సామాన్లు, గడంచెలు అన్నీ ఉంటే అదొక షాపు. అలాగే మతం అంటే మతానికి సంబంధించిన ఆచారాలు, తంతులు, తమాషాలు, కర్మకాండలు ఏర్పాటు చేసుకున్నాం. దాని పేరు పారసీ మతం అనుకున్నాం. ఆ మతానికి సంబంధించిన ఆచారాలు పాటిస్తున్నాం. తర్వాత యుగంలో రాముడు, తర్వాత యుగంలో కృష్ణుడిగా వచ్చారు. వాళ్ళ పేరుని హిందూ మతం పెట్టుకున్నాం, గుళ్ళు గోపురాలు కట్టుకున్నాం. ఇంకా అందులో ఎన్ని ఎన్ని ఆచారాలు ఉన్నాయో, ఎన్ని తంతులు ఉన్నాయో, ఎన్ని నోములు ఉన్నాయో, ఎన్ని వ్రతాలు ఉన్నాయో ఇవన్నీ మీకు తెలిసినవి.
తర్వాత యుగంలో బుద్ధుడిగా వచ్చాడు, ఆరామాలు కట్టుకున్నాం. తర్వాత యుగంలో యేసుక్రీస్తుగా వచ్చాడు, ఆయన పేరున క్రైస్తవ మతం పెట్టుకున్నాం, చర్చిలు కట్టుకున్నాం. ఆయన ఏం చెప్పారు? నీ వల్లనే నీ పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పారు. చెప్పడానికి బాగానే ఉంటుంది, స్పీచ్లు చెప్తున్నారు, ప్రాక్టికల్లీ భౌతిక జీవితంలో మాత్రం ఆచరించట్లేదు. చెప్పుకోవడానికి మాత్రం చర్చిలో అట్లా బ్రహ్మాండంగా మీటింగ్లో బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. తర్వాత యుగంలో మహమ్మద్ ప్రవక్తగా వచ్చాడు, ఆయన పేరుని ఇస్లాం మతం పెట్టుకున్నాం, మసీదులు కట్టుకున్నాం, ఇస్లాం మతం. ఈ రకంగా నా కులం గొప్పది, నా మతం గొప్పది, నేను చేసేది గొప్పది అని చెప్పేసి కొట్టుమిట్టాడే సమయంలో భగవంతుడు ఏడో అవతారంగా మెహర్ బాబాగా వచ్చున్నాడు. మెహర్ అంటే దయ, బాబా అంటే తండ్రి. మెహర్ బాబా అంటే దయగల తండ్రి. ఆయన వచ్చి ఏం చెప్పినాడు ఆయన? నువ్వు నేను ఇద్దరం కాదు, ఒకటే, నేను భగవంతుడిని, నేను ఒక్కడనే కాదు మీరు భగవంతుడే అని ఇంత సులభ శైలిలో చిన్న డ్రాయింగ్లో సృష్టి క్రమాన్ని ఇచ్చేశాడు. గతంలో మత మత గ్రంథాలు ఉన్నాయి, బోల్డన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయి, అందులో ఎక్కడా కూడా సృష్టిని ముట్టుకోలేదు. బోల్డు చెప్పుకెళ్ళిపోయారు, బోల్డ్ బోల్డ్ మా మాటలు చెప్పారు, బోల్డ్ తంతులు చెప్పారు, బోల్డ్ ఉన్నాయి. సృష్టి రహస్యాన్ని ఎవరు చెప్పలేదు. పోనీ ఒకవేళ సృష్టి రహస్యం తెలుసుకుందామని చెప్పేసి ఎవరిని అడిగితే బాగుంటుంది? నారాయణ గారు చెప్పండి, ఎవరిని అడిగితే బాగుంటుంది సృష్టి రహస్యం? సృష్టి రహస్యం మరణ రహస్యం. మరణ రహస్యం తెలుసుకుందామని బయలుదేరాడు ఒక ఒక వ్యక్తి. ఎవరిని అడిగినా చెప్పలేకపోతున్నారు. సర్లే ఇంకోళ్ళు ఏమన్నారంటే, మరి హిందూ మతంలో యముడు ఉన్నాడు, మరణానికి సంబంధించి డ్యూటీ చేస్తున్నాడు, మరి ఆయన అడిగితే చెప్తాడు కదని ఆయన దగ్గరికి వెళ్ళారు. మరి యముడు హిందూలో ఉన్నాడు, క్రిస్టియన్లోను ఇస్లాంలో బౌద్ధలో ఈ సిక్కుల్లో ఇట్లా యముడు లేడు. యముడిని అడుగుదామని వెళ్తే యముడిని అడిగితే నాకేం తెలియదు, నాకు డ్యూటీ వేశారు, నేను వచ్చాను, నాకేం మరణ రహస్యం నాకు తెలియదు అన్నాడు. అలాంటి మరణ రహస్యాన్ని మెహర్ బాబా గారు తెలియజేశారు. దాన్ని మనకి తేనెలో రంగరించి నాలిక రాసినట్టు రాశారు గురుదేవులు. ఈ రకంగా అవతార పురుషుడు యుగానికి ఒకసారి వచ్చేసిన తర్వాత మతాలు పెట్టుకుని ఆ మతానికి సంబంధించిన ఆచారాలు, తంతులు, తమాషాలు పాటిస్తున్నాం. మెహర్ బాబా గారు ఏమంటారంటే, నన్ను ప్రేమించండి, మీకు సహాయం చేస్తాను, love me, I will help you. నేను చేసే సహాయం నీకు మేడల మిద్దులు భౌతిక సంపదలు ఇవ్వను నేను, అది నీ కర్మానుసారం వస్తాయి. నువ్వు పోయిన జన్మలో భేదోడు అనుకో, ఈ జన్మలో అయ్యే వస్తాయి. పోయిన జన్మలో స్త్రీగా ఉన్నావు, ఈ జన్మలో పురుషుడిగా ఉంటావు, అంతే తప్ప అయ్యే నన్ను అడగొద్దు, నన్ను ప్రేమించాలి. నేను నేను చేసేది ఏంటంటే, నేను ఈ జన్మలో భగవంతుని చేసేస్తాను. భగవంతుని చేసే దానికంటే మించిన మనకు సహాయం లేదు. భగవంతుని చేసే అధికారం కూడా ఎవరికి పడితే వాళ్ళకి లేదు. అవతార పురుషుడికి ఉంది, లేకపోతే జీవించున్న సద్గురువుకు ఉంది. గోదావరి యువతలకి వెళ్ళాలనుకోండి, యువతల నుంచి అవతలకి దాటాలనుకోండి, అవతార పురుషుడు ఏం చేస్తాడంటే భుజాన్ని ఎక్కించుకెళ్ళిపోయి దింపేస్తాడు అవతల. అదే సద్గురు అయితే ఆయన ఈత నేర్పించి వదిలేస్తాడు, ఈత నేర్పించి ఈడ కొట్టుకెళ్తాడు అవతలకి. ఏది గొప్ప? ఇప్పుడు ఇందుకే అవతార పురుషుడి గురించి చెప్పుకున్నాం. మానవ భగవంతుడు మానవుడిగా వస్తే అవతారుడు. ఈ ఎనభై నాలుగు లక్షల జన్మలో ప్రయాణం చేసి భగవంతుడు అయిపోయి వెనక్కి తిరిగి వస్తే ఆయన సద్గురువు. అలాంటి సద్గురు సాంగత్యంలో మనం అందరం కూడా ఉండి ఎలా ఆధ్యాత్మిక ప్రేమను పంచుకుంటున్నాం అంటే వారి మెహర్ బాబా యొక్క అవ్యాజమైన ప్రేమని నేను చెప్పగలను గట్టిగా. మెహర్ బాబా ప్రేమ లేకపోతే సద్గురువు దొరకడమ్మా, సద్గురు ఆటలు లేకపోతే మెహర్ బాబా దొరకడు. మాకు ఇది పెద్ద లింక్ ఇది. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చింది. మానవుడు భగవంతుడై ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత వెనక్కి తిరిగి వస్తే సద్గురువు. డైరెక్ట్ అవతార ఆకారం లేని భగవంతుడి నుంచి యుగానికి ఒకసారి మానవుడిగా భూమి మీదకి వస్తే ఆయన అవతార పురుషుడు, the highest of the high. జీవించున్న సద్గురువు కూడా హైయెస్ట్ ఆఫ్ the high. వాళ్ళిద్దరికీ అనుభవంలో తేడా లేదు, డ్యూటీలో తేడా. ఒక అవతారం నుంచి మళ్ళీ అవతారం వచ్చే లోపల యాభై ఐదు మంది సద్గురువులు మారుతారు. ఆ సబ్జెక్ట్ మనకు అక్కర్లేదు. కాబట్టి మనం ప్రతి వాడిని ఇప్పుడు నన్ను ప్రేమించమంటున్నాడు కదా ఆయన, నేను కంగారు పడుతున్నాడు. బుక్ ఎక్కడ పెట్టి పెన్ చదువుతున్నా అంటే కంగారు పడుతున్నాను డైరెక్ట్గా. నేను ఒక నిమిషం, రెండు నిమిషాలు వదిలేస్తాను. నీ మూమెంట్ని బట్టి చెప్తున్నాను బాబా, నాకు సైకాలజీ వచ్చు కాబట్టి. అంచేత మెహర్ బాబా ఏమంటున్నారు, యేసుక్రీస్తుగా వచ్చినప్పుడేమో నన్ను ప్రే లవ్ ఇతరు నీ వల్ల నీ పొరుగు అని ప్రేమించమని చెప్పాడు. ఇప్పుడు మెహర్ బాబాగా వచ్చి లవ్ మీ, నన్ను ప్రేమించు, నీకు సాయం చేస్తాను. నన్ను ప్రేమించమంటే నా ఫోటోలకు దండలేయడం హారతలు ఇవ్వడం కాదు. మీకు కనిపించే ప్రతి వాళ్ళు ఎవరు? మీరు ఇప్పుడు చెప్పుకున్నాం కదా అమ్మా, మీరు భగవంతుడే అన్నారు. మీరు భగవంతుడు అయినప్పుడు కనిపించే వాళ్ళందరూ ఎవరు? మరి అలా చూస్తున్నామా? డబ్బున్నది పేదోళ్ళు అది చూస్తున్నాం ముందు. ఇప్పుడు కొత్తగా ఏదో కులం వచ్చింది, ధన ధనవంతులే పేదోడు అని కులం చూస్తున్నాం. లేకపోతే మళ్ళీ ఇంకో రకరకాల గోత్రాలు చూస్తున్నాం. ఒకటి కాదు, లక్ష లక్ష తొంభై ఉన్నాయి. అది మానేసి అది పేద బ్రాహ్మణ కాలనీ ఉంది, బ్రాహ్మలు ఒక జంతువుని పూజ చేశారు. ఏ జంతువుని పూజ చేశారు? బొట్టు పెట్టి పసుపు రాసి బొట్టు పెట్టి అరటిపండు పెడతారు, ధాన్యం పెడతారు. ఏ జంతువు? ఆవు. ఒకవేళ పొరపాటున చచ్చిపోయింది అగ్రహారంలో, వాళ్ళు ముట్టుకుంటారా? అప్పుడు ఎవరు కావాలి? పంచముడు కావాలి. మరి పంచముడు కావాలంటే అప్పుడు మరి ఇక్కడ ఏమో బయట చూస్తే తక్కువగా చూస్తున్నాం. ఆ పంచముడు లేకపోతే కాలనీ ఏమైపోద్ది? అంచేత ఇదంతా చేసేది ఆయన కదా. ఆవిడ పంచముడి ద్వారా చేసేది ఆయనే, డబ్బున్నవాడు చేసే ద్వారా చేసేది, బ్రాహ్మణుడి ద్వారా చేసేది ఆయన, ఇంకో రకం కులస్తుడి ద్వారా. మనం కులాలు మనం పెట్టుకున్న కంచెలు, ఈ ముళ్ళ కంచెలు దాటి రావాలి. బాబా గారు ఏం చెప్తున్నారు? Love me, I will help you. నన్ను ప్రేమించండి, నేను మీకు సాయం చేస్తాను. నేను చేసే సాయం మళ్ళీ జనన మరణ చక్రం నుంచి బయటకు తీసేస్తాను.
మీరు పిండి వంటలు చేస్తున్నారు, గారెలు వేసారు, వేగిపోయిన తర్వాత ఏం చేస్తారు మీరు? బయటికి తీసేస్తారు. అదే మాదిరిగా మనల్ని అందరినీ ఆయనలో కలిపేసుకుంటాడు, జన్మ జన్మరాహిత్యం చేసేస్తాడు. సర్వాధికారి వచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రతి వాళ్ళలోని భగవంతుని చూడాలి, ఏదో ఫోటోలో చూడటం కాదు. నేను బాబా డా ఇది పెట్టుకున్నంత మాత్రం నేను బాబా ప్రేమికుడిని కాదు. ఎటువంటి పరిస్థితి మనకు ఎదురుపడినా బాధపడకుండా ఉండాలి. చిన్న సింపుల్గా చెప్పాడు, don't worry be happy అని చెప్పాడు. మరి ఆమె చెప్పింది చాలా సింపుల్, వినటానికి చాలా సింపుల్గా ఉంటుంది. నీ రాజ్యం పోయినా, నీ ఆస్తులు కొల్లగొట్టబడిపోయినా, నీ కుటుంబం చిన్నాభిన్నమైపోయినా, నువ్వు నుంచున్న కాళ్ళ కింద భూమి విడిపోయినా సరే నీ ముఖం మీద చిరునవ్వు చెదరనివద్దన్నారు బాబా గారు. మరి ఏదైనా ఆషామాషిగా అలా ఉండగలిగితే బాబాని ప్రేమించినట్లే. లేదు మనకు కనిపించే ప్రతి వాళ్ళు వాళ్ళకి ఎవరికి చెప్పక్కర్లేదు నువ్వు భగవంతుడు అని. మన లోపల నుంచి మన దృష్టి ఉంటే చాలు, మన ఆలోచనలు. దానికి బేసు మూడు చెప్పాడు జొరాస్ట్రగా వచ్చినప్పుడు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు చేయమని. అదే బేస్ మీద మిగతా అవతారాలు కూడా చెప్పుకొచ్చినట్లు లెక్కేసుకోవచ్చు. ఇవాళ నుంచి మూడు పనులు చేయండి. ఇప్పుడు ఇప్పుడు మంచి పనులు చేయట్లేదని కాదు, మంచి పని ఒకటో పని మంచి ఆలోచనలు, గుడ్ థాట్స్. రెండో పని మంచి మాటలు, ఎవరిని నొప్పించే మాటలు ఆడకూడదు. ముందు మంచి ఆలోచనలు అంటే ప్రతివాడు భగవంతుని ఆలోచనే మంచి ఆలోచన. రెండోది మంచి మాటలు, ఎవరిని నొప్పించకుండా ఉండే మాటలు. ఎవరిని నొప్పించేవారు ఎదవని ఎవరిని తిట్టేశాను నేను, ఎవరిని తిట్టినట్టు భగవంతుని తిట్టినట్టు. ముందు దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మూడో పని మంచి పనులు, ఎవరికి నష్టం కష్టం అపకారం కలిగించే పనులు చేయకూడదు. ఈ మూడు పనులు చేయడానికి మీరు అమెరికాలో ఉన్నారు అడ్డొద్దా, పలానా కులం అడ్డొద్దా, పలానా మతం అడ్డొద్దా, పలానా దేశం అడ్డొద్దా, పలానా సంప్రదాయం అడ్డొద్దా, పేదరికం ధనికరికం అడ్డొద్దా, రాత్రి పగలడ్డొద్దా? కాబట్టి ఇవాళ నుంచి అందరూ అందరినీ భగవంతుడిగా చూస్తూ ప్రేమగా జీవించాలని ఇటువంటి అవకాశం నాకు కలిగించినందుకు మన రాంబాబు గారు, రాంబాబు గారా పద్మనాభ రాజా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి హృదయపూర్వక ప్రేమ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.